వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెలలో వృషభ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా జూన్ నెలలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే వృషభ రాశి యందే గురుగ్రహం రవిగ్రహాల యొక్క సంచారంతో ఈ మాసం ప్రారంభం. అలాగే శుక్రబుధులు కూడా వృషభ రాశి యందే సంచారం చేస్తారు. తదుపరి మిథున రాశిలోకి వెళ్తారు. అలాగే జూన్ 1వ తారీఖు దగ్గర నుండి కుజుడు వృషభ రాశికి 12వ స్థానంలో అనగా మేషరాశిలో సంచారం చేస్తారు. అలాగే రాహు మీనరాశిలో లాభస్థానంలో ఉన్నారు. శని దశమ కేంద్రంలో ఉన్నారు. అలాగే కేతు పంచమ స్థానంలో ఉన్నారు. ఈ నెల అనగా జూన్ నెల 15వ తారీఖు దగ్గర నుండి రవి మిథున రాశిలోకి ఆయన యొక్క సంచారం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఉన్నటువంటి గ్రహస్థితి. దీంతో పాటుగా 30వ తారీఖు అనగా ఈ జూన్ నెల 30వ తారీఖు నుండి శనిగ్రహం వక్రించి తన యొక్క ఫలితాలని మరికొంతకాలం పాటు ఆయన ఇవ్వబోతూ ఉన్నారు. అయితే అది ఈ నెల చివరిలో, జూన్ నెల చివరిలో కాబట్టి ఆ విషయం గురించి మరలా మనం మాట్లాడుకుందాం. క్లుప్తంగా పరిస్థితిని కనుక చూసినప్పుడు ఏ ఏ గ్రహాలు వృషభ రాశి వారికి అనుకూలము అనేటువంటి విషయాన్ని చూస్తే ప్రధానంగా గత మాసంతో పోల్చుకుంటే ఈ మాసంలో కుజుడి బలం తగ్గిపోయింది. ఎందుకంటే 11వ స్థానం నుండి 12వ స్థానానికి వచ్చేసారు కాబట్టి కుజుడు అంత అనుకూలించేటువంటి గ్రహం కాదు. రాహు 11వ ఇంట్లో చాలా బలంగా ఉన్నారు. అలాగే ఈ మాసంలో శుక్రబుధులే కొంత అనుకూలించాలి. ఎందుకంటే గురుడు బలం లేదు, రవి బలం లేదు, ప్రత్యేకించి శని బలం లేదు. ఆ చంద్రుడు శుక్రబుధులు మారుతూ ఉన్నటువంటి గ్రహాలు కాబట్టి ఆయా గ్రహాల అనుకూలతల వల్ల కొంత ఈ రాశివారు ముందుకు వెళ్ళాలి. అయితే ఈ నెలంతా కూడా కేవలం రాహు బలం మాత్రమే ఈ రాశి వారికి ఉన్నది. ప్రత్యేకించి జన్మరవి దోషం 15 రోజుల పాటు, జూన్ 1 నుండి జూన్ 15 వరకు జన్మరవి దోషం ఉన్నది. ఆ తర్వాత ఆ దోషం పోతుంది. అయితే జన్మగురుడు దోషం మాత్రం పూర్తిగా ఉంటుంది. ఇది క్లుప్తంగా మనం చూస్తే దీనివల్ల ప్రత్యేకించి మొట్టమొదటిగా ఆర్థిక పరిస్థితులు, జూన్ నెలలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు వృషభ రాశి వారిని కొంత ఇబ్బందే పెడతాయి. ఎందుకంటే జరగబోయేటువంటి కార్యక్రమాలకి లేదా ఆల్రెడీ జరిగిపోయినటువంటి కార్యక్రమాలకి ఏవైతే మీరు డబ్బు ఖర్చు పెట్టదలిచి లేదా ఖర్చు పెట్టి ఉన్నారో ఆ ఆర్థిక పరంగా కొంత అది ఇబ్బందులుగానే కనబడుతూ ఉన్నది. ప్రత్యేకించి ఏదైనా శుభ కార్యక్రమాల నిమిత్తం ధనం ఖర్చు, ఎందుకంటే గురుడు వ్యయంలో ఉన్నారు మొన్నటి వరకు కాబట్టి శుభమూలకంగానే డబ్బు ఖర్చు అవుతుంది. ఏ పెళ్ళికో పేరంటానికో ఖర్చు పెట్టినటువంటి డబ్బు, దానివల్ల వచ్చినటువంటి ఆర్థిక ఇబ్బందులు, లేదా భవిష్యత్తులో ఖర్చు పెట్టాల్సినటువంటి డబ్బు కోసం మీరు వెతుక్కుంటూ ఉండడం వల్ల ఆ డబ్బు కొంచెం దొరికి దొరక్క ఉండేటువంటి ఆర్థిక పరిస్థితులు, దీనివల్ల కొంత మానసికమైనటువంటి ఒత్తిడి ఉంటుంది. అనగా ఈ మాసంలో కొంత ఆర్థిక ఇబ్బందులు కనబడుతూ ఉన్నాయి.
అయితే ఇందులో ఆదాయ మార్గాలు పాడైపోవు, అనగా ఉద్యోగం పోవడం, వ్యాపారం పోవడం ఇటువంటివి ఏమి ఉండవు. కానీ వచ్చే డబ్బు ఖర్చు పెట్టేటువంటి దానికి సరిపోదు, అంటే ఖర్చు ఎక్కువగా ఉంటుంది. వచ్చేటువంటి ఆదాయం 10 రూపాయలు అయితే ఖర్చు 20 రూపాయలు ఉంటుంది, దానికి డబల్ ఉంటుంది. దాన్ని అడ్జస్ట్ చేయలేక ఆ డబ్బు ఎక్కడెక్కడి నుండో తీసుకురాలేక కొంత ఆర్థిక ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటుంది. అది కేవలం జూన్ నెలలో మాత్రమే. అది ఈ వృషభ రాశి వారు దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి మొట్టమొదటి పాయింట్, ఆర్థిక పరిస్థితులు అయితే కొంత ఒడిదుడుకులుగా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి డబ్బు దాచుకుని కొంత ఏదైనా ఖర్చు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్త వహించండి. అనవసరమైనటువంటి వాటికి డబ్బు ఖర్చు పెట్టకండి. ఇది మొదటి పాయింట్. ఇక రెండోది ఆరోగ్యపరమైనటువంటి విషయాలు. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కూడా వృషభ రాశి వారికి జూన్ నెల ఏమంత అనుకూలంగా లేదు. ఎందుకంటే జన్మగురుడు, జన్మ రవి, వ్యయకుజుడి యొక్క దోషాలు ఏవైతే ఉన్నాయో అవి కొంత ఎక్కువగా పీడించడానికి, ప్రవాసం కార్యహాని స్యాత్ కాసరోగం ప్రపీడనం అన్నది శాస్త్రం. అనగా దేహార్తిచిత్త సంతాప కాలాతిక్రమ భోజనం. ఇక్కడ జన్మగురుడు, జన్మరవి, వ్యయకుజుడు ఈ మూడే ప్రతికూలమైనటువంటి గ్రహాలు. వీటి వల్ల ఉష్ణ సంబంధమైనటువంటి వ్యాధులు, అడపాదడపా దెబ్బలు తగులుతూ ఉండడం, ఎండ వేడిమి వల్ల చర్మ సంబంధమైనటువంటి సమస్యలు రావడం, అలాగే ఆరోగ్యపరంగా ఏదో ఒకటి ఎప్పుడొకప్పుడు ఇబ్బంది పెడుతూ ఉండడం, దానివల్ల దినచర్యలో మార్పులు రావడం, అలాగే పదునైనటువంటి, అలాగే వేడిగా ఉన్నటువంటి, సూదిగా ఉన్నటువంటి వస్తువులు అవి గుచ్చుకోవడం ద్వారా శరీరానికి గాయాలు తగులుతూ ఉండడం, బండి నడిపేటప్పుడో లేకపోతే ఇంకోటి నడిపేటప్పుడో దెబ్బలు తగులుతూ ఉండడం, ఇటువంటివి ఇవి ఆరోగ్యపరంగా ఇబ్బంది పెట్టడానికి అవకాశం. అలాగే ఆరోగ్యము, ఆర్థిక పరిస్థితులు, ఇక కుటుంబపరమైనటువంటి విషయాలను కనుక పరిశీలన చేస్తే అవి సాధారణంగానే ఉన్నాయి. మీకు ప్రత్యేకించి కోపం పెరుగుతూ ఉంటుంది. మీరు చెప్పినటువంటి విధానంలో కుటుంబ సభ్యులు లేరని, లేదా మీరు చెప్పిన దానికి వాళ్ళు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారని, ఇలా మీకు వారి మీద కోపం పెరుగుతూ ఉంటుంది. తప్పితే కుటుంబ సభ్యులకి మీ మీద ఏ విధమైన కోపం ఉండదు. కాబట్టి అది మీరు కొంత కోపాన్ని తగ్గించుకుంటే వారు మీకు అనుకూలంగానే ఉంటారు. ఇక నాలుగోది ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయం. ఉద్యోగపరమైనటువంటి విషయాలను కనుక పరిశీలన చేస్తే ఉద్యోగంలో ఒత్తిడి అధికంగా ఉంటుంది. ప్రత్యేకించి మీకు సెలవు కావాల్సినటువంటి రోజునే ఎక్కువ పని ఉంటుంది. కాబట్టి మీరు వాళ్ళని సెలవు అడగలేరు, పోనీ అడుగుదామన్నా వాళ్ళు ఇచ్చే పరిస్థితులు ఉండవు. ఇలా ఉద్యోగపరమైనటువంటి ఒత్తిడి మాత్రం కొంత అధికంగా ఉంటుంది. ఉద్యోగంలో కొన్ని ఒడిదుడుకులు ఈ మాసంలో ప్రత్యేకించి ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం చెప్పినటువంటి వాటి వల్ల ఏది ఇబ్బంది రాదు. రాహు లాభంలో ఉన్నంత కాలము ఈ సమస్యలన్నింటి నుండి కూడా మిమ్మల్ని ఆయన దాటించేస్తాడు. కాకపోతే ఈ సమస్యలు వస్తాయి అని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. దృష్టిలో పెట్టుకుంటే ఆహా ఇవి వచ్చాయి, మన గ్రహస్థితి వల్లే వచ్చాయి కాబట్టి తప్పిపోతాయి అని మీకు తెలుస్తుంది. ఇక వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు కొంత మిశ్రమంగానే గోచరిస్తూ ఉన్నాయి. అయితే ఈ కాలం కొత్తగా వ్యాపారం పెట్టడానికి అంత కలిసొచ్చేటువంటి కాలం కాదు కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇక విద్యార్థిని విద్యార్థులకు ఉండేటువంటి పరిస్థితులు మిశ్రమంగా గోచరిస్తూ ఉన్నాయి. ఇది అంత అనుకూలమైనటువంటి పరిస్థితి కాదు. మరీ ముఖ్యంగా ఆరోగ్యాన్ని ఇబ్బంది పెడుతుంది, ఏకాగ్రతని నాశనం చేస్తుంది. కాబట్టి గురువుల యొక్క అనుగ్రహం అవసరం. ఇక స్త్రీలకు ప్రత్యేకించి ఇవే రకమైనటువంటి ఫలితాలు కూడా అన్వయం అవ్వడానికి అవకాశం ఉన్నది. స్త్రీలలో కూడా కించిత్ ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, ఎవరైతే ఉద్యోగ వ్యాపారాలు చేస్తూ ఉన్నారో వారికి కొన్ని ఇబ్బందులు ఈ మాసంలోనే, ఇది ఈ నెలకే పరిమితం కాబట్టి వాటిలో ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ప్రత్యేకించి వ్యవసాయం చేసేటువంటి వారు, భూమిని నమ్ముకుని జీవనాన్ని సాగించేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి కొంత నష్టం వాటిల్లడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయం పట్ల కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి ఈ మాసంలో రాహు బలం మీద మాత్రమే ముందుకు వెళుతున్నారు. ఎన్ని సమస్యల వలయాల్లో మీరు చిక్కుకున్నా రాహు మాత్రం బలంగా ఉంటారు. ప్రత్యేకించి ఈ మాసంలో ఆచరించవలసినటువంటి పరిహారాలను గనక చూస్తే అటు జన్మరవి దోషము, వ్యయకుజుని దోషము, జన్మ గురుని దోషం ఉంది కాబట్టి ఇంక వారంలో అన్ని రోజులు మీరు చేయలేరు. ఏదో ఒక రోజుని తీసుకోండి. గురువారం చేస్తారా, ఆదివారం చేస్తారా, మంగళవారం చేస్తారా, ఏదో ఒక రోజు. గురువారం చేస్తే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ, గురువారం నాడు శివాలయానికి వెళ్ళి దీపం పెట్టడం, శనగలు దానం చేయడం, అరటిపళ్ళు దానం చేయడం. లేదు మంగళవారాలు చేస్తే ఎర్రటి పళ్ళు దానం చేయడం, సిద్ధమంగళా స్తోత్రాన్ని పఠిస్తూ ఉండడం, సుబ్రహ్మణ్యారాధన, అభిషేకం ఇత్యాదులు జరిపించుకుంటూ ఉండడం, ఒంటిపూట భోజనం. లేదు ఆదివారాలు చేస్తే ఆదివారం మధ్యమాంసాలు భుజించకూడదు, ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేసుకుంటూ ఉండడం. ఇలా ఏదో ఒక రోజు తీసుకోండి, చెయ్యండి. తద్వారా నెలంతా కూడా బాగుంటుంది వృషభ రాశి వారికి. స్వస్తి.